హలో హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మన ఫ్రిడ్జ్ టూర్ చేసేద్దామా? చూడండి, నా ఫ్రిడ్జ్ అనేది టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు. నాకు ఇది సరిపోతుంది, అందుకని నేను దీంట్లోనే ఉంచుకున్నాను. చూడండి, ఈ ఫ్రిడ్జ్లో మీరు కూడా ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటారా? చూడండి, వేరుశనగ గుళ్ళు, ఇక్కడ వచ్చేసి పచ్చి శనగలు, పచ్చి కొబ్బరి, ఇవి కూడా వేరుశనగలే. ఇది పచ్చి మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పోయిన సంవత్సరాన్ని, ఈ సంవత్సరం ఇంకా కట్ చేయలేదు, అయిపో వచ్చింది, కొంచెం ఉంది. వచ్చేసి అలసందలండి, ఇవి వచ్చేసి కాబుల్ శనగలండి. ఈ పోయిన సంవత్సరానివి, ఈ సంవత్సరం ఇంకా తీసుకురాలేదు, నాకు పోయిన సంవత్సరానే ఇంకా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి అల్లం అండి. పిల్లలు ఫ్రిడ్జ్లో పెట్టమంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. పచ్చి కొబ్బరి నేను ఇలా ముక్కలు కట్ చేసి డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ముక్కలు తీసి చట్నీలో వేసుకోవచ్చు. స్టోర్లో జీడిపప్పులు, కిస్మిస్, మసాలా వస్తువులు దీంట్లో ఉన్నాయి. ఇది ఇంకొక గిన్నె పెరుగు, బాదం పప్పు చూడండి, చలివిడండి కదా, సీడ్స్ నీళ్ళల్లో వేసుకునేవి, సబ్జా గింజలు నేను వాడాలండి. అలసందలు కూడా కొన్ని దీంట్లో స్టోర్ చేసుకున్నాను. మసాలా చెక్క, లవంగా ఇలాంటివి కూడా నేను ఇలానే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఎక్కువసేపు తెచ్చి పెట్టుకుంటే అలా సౌండ్ చేస్తుంది, ముయ్యి ముయ్యి అని సౌండ్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం పెట్టానంటే అలసందలు ఉడకేసాను, కొన్ని మిగిలాయి, ఇక్కడ పెట్టాను. దీన్ని కూరలలో వాడతాను, అందుకని ఇక్కడ పెట్టే. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలానే నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటాను. నేను ఇంట్లోనే పట్టి పెట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్, బయట నుంచి తెప్పించను. ఇది చూసారా కారం, ఇది ఈ సంవత్సరం ఆడిచ్చింది నేను, 10 కేజీలు ఆడిచ్చాను. మాకు 10 కేజీలు పడుతుందండి, ఊరగాయలు అవి పడతాం కదా. ఇది కొబ్బరి అండి, మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని ఇలానే ఫ్రిడ్జ్లో పడేసాను అనుకోండి, ఫ్రిడ్జ్లోనే ఎండిపోతుంది. ఇదిగోండి ఇక్కడ పెట్టాను చూడండి, ఇట్లా ఎండిపోతుంది, ఫ్రిడ్జ్లోనే ఎండిపోతుంది, బయట పెట్టాల్సిన అవసరం లేదు. వర్షానికి, వర్షం కానీ చలికాలం కానీ ఇలానే ఫ్రిడ్జ్లోనే పడేస్తాను, అదే ఫ్రిడ్జ్లోనే ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు తీసేసి దాన్ని పొడి పొడి పెట్టేసి నేను పెట్టేసుకుంటాను, ఇట్లా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు కొబ్బరి పొడి తీసుకొని వాడుకోవచ్చు. ఇక్కడ ఉంది చూసారా, ఇది చింతకాయ తొక్కండి. మన సంవత్సరం మొత్తానికి నేను చింతకాయ తొక్కు కూడా పెట్టుకుంటాను.
ఇవి కారం 10 కేజీలు ఆడిచ్చాను కదా, దీంట్లో సగం పెట్టాను, దీంట్లో ఇంకా సగం ఊరగాయలు పట్టడానికి బయట పెట్టేశాను. ఇది పసుపు అండి, ఇదిగోండి పసుపు. నేను ఇలా పసుపు కూడా ఆడిచి పెట్టుకుంటాను. సంవత్సరం మొత్తానికి పసుపు బయట తీసుకోను. ఇది ఊరగాయ నిమ్మకాయ పచ్చడి, పండు మిరపకాయలు వేసి పట్టి పెట్టుకుంది. సంవత్సరం మొత్తానికి అయిపోవచ్చింది. నేను ఈ సంవత్సరం పట్టలేదు, ఇంకా సగం ఉంది, అయిపోవచ్చు. మా ఇంట్లో ఎక్కువ ఊరగాయలు వాడతారు. ఇదిగోండి దీనికి కూడా ఇది చింతాకు. చింతాకు కూడా నేను సంవత్సరం మొత్తానికి ఇలా చింతాకు అనేది వాడిచి ఉప్పు వేసి వాడిచి ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇది పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం ఇంకా చేయలేదు. ఇంకా ఇది ఇంకా నాకు 2 నెలలు వస్తుందండి. బొంబాయి రవ్వ. ఇవి పచ్చి కొబ్బరేనండి, ఇలా ఎండు కొబ్బరి అయిపోయింది ఇందులో వదిలేస్తే. ఈ నిమ్మకాయలు ఎందుకు ఇట్లా పెట్టానంటే ఇవి దీపారాధనలు అవి ఉంటాయి కదా, కుందులు అవి కడుక్కోవడానికి ఇక్కడ పెట్టేశాను, బయట పెట్టి. డ్రై అంజీర్ అండి, పిల్లలు తినే లేదు. మన ఫేమస్ పనసపండు గింజలండి, వేయించారు, రోస్ట్ చేసి పెట్టారు అవి. ఇవి చూడండి, ఇవి ఇందా చెప్పాను కదా నీళ్ళల్లో ఎక్కువ వేసుకొని తాగుతుంటాను నేనని, ఆడి అవే అన్నమాట. అవి అలా స్టోర్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇవి అలసంద బ్యాళ్ళండి, వేయించి అలసందలను ఇలా నేను పప్పుగా ఆడించి పెట్టుకున్నాను. ఇదా బార్లీ సీడ్స్ అండి, నేను వాడతాను వీటిని. అందుకనండి తెలిసిన వాళ్ళు అంగన్వాడీలో వాళ్ళకి ఇచ్చారని నాకు ఇచ్చారు. మా పిల్లలు తాగుతారు ట్యూషన్కి వెళ్ళే ముందల, అందుకని ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నాను. మ్యాక్సిమం కూరగాయలు ఏమో ఎక్కువ స్టోర్ చేయనండి, ఎందుకంటే మార్కెట్ దగ్గర ఉంది, ఆ రోజుకి ఆ రోజు కొనుక్కొచ్చుకుంటుంటాము. ఏవో కొన్ని స్టోర్ చేసుకుంటున్నాయి. ఇవి టమాటాసు. ఇదిగోండి మళ్ళా బాదం పప్పు. పిల్లలు ఒక రోజు నానేసుకొని తింటారు, ఒక రోజు నానేరు. నేనేమో నానేయను. ఇదిగోండి బాదం పప్పు. బాదం పప్పు తినరండి. కిస్మిస్లు జీడిపప్పులు అయితే అయిపోతుంటాయి. ఈ బాదం పప్పులు తొందరగా అయిపోవు. ఇవి సాబుదానండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అని తెచ్చి. ఎండు సొంటి అండి. చీజు, రవ్వలు, చింతపండు, కరివేపాకు, జాము, కిందదైతే పచ్చిమిరపకాయలు, రవ్వ, మళ్ళా రాగిపిండి. ఇదేనండి మన ఫ్రిడ్జ్.